పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సంకల్పిస్తే అది ఎంత బలంగా ఉంటుందో మనందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారి సంకల్ప బలం అలాంటిది. ఆయన నిజాయితీతో కూడినటువంటి సంకల్ప బలం చాలా బలంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాట పట్టించాలని చెప్పి ఆయన వ్యక్తిగత స్వలాభాలు, పార్టీ స్వలాభాలను కూడా పక్కన పెట్టి చాలా బలమైన సంకల్పంతో కూటమిని గెలిపించి చూపించారు. ముఖ్యంగా మొన్న ఏటికొప్పాకకు సంబంధించినటువంటి కళ కళలన్నింటినీ కూడా ప్రపంచవ్యాప్తం చేయాలి అని చెప్పి అక్కడ మొన్న రిపబ్లిక్ డే రోజున ఒక శకటాన్ని ప్రదర్శించి దానికి మూడో స్థానం తీసుకొచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి సంకల్పం, ఆయన ప్రోద్బలంతోనే ఈ రోజు ఏటికొప్పాకకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వస్తుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఏటికొప్పాక ప్రజలందరూ కూడా, ఆ కళాకారులందరూ కూడా చాలా గర్వంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ప్రోద్బలానికి చాలా ఉబ్బి తబ్బిపోతున్నారు. ఆయన దేవుళ్ళలాగా కొలుస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఆయన అరకు వెళ్ళారు. అరకులో రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, వాళ్ళకి చదువుకోవటానికి, హాస్పిటల్కి కావటానికి వెళ్ళటానికి కావచ్చు, ఉద్యోగాలు చేసుకోవటానికి ఏమేమి కావాలి అంటే ముందు రోడ్లు కావాలి అంటే ఆ రోడ్లు శాంక్షన్ చేసి వేపించి వచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. మీరు గంజాయిని పెంచడానికి వెళ్ళొద్దు, మీకు మంచి అవకాశాలు ఇస్తాను, మీకు వచ్చిన అవకాశాన్ని మీరు మీ అవకాశాలు అందిపుచ్చుకోవడమే కాకుండా మీరు ఇంకొక పది మందికి అవకాశాలు ఇచ్చేలాగా, పది మందికి ఇంకో పది మందికి అన్నం పెట్టేలాగా మేము మీకు చేస్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి మాట ఇచ్చి వచ్చారు. ఆ తర్వాత అరకు కాఫీ అనే బ్రాండ్ని ఈ రోజు విశ్వవ్యాప్తం చేయటానికి అరకులో ఉన్నటువంటి చలి పండుగ అని చెప్పి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. టూరిజం అలాగే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఆయన కూడా దీని ముందుంటూ డిప్యూటీ సీఎంగా, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతో కలిసి అరకుని, అరకు ఉన్న అరకులో ఉన్నటువంటి సంస్కృతిని, అక్కడ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల కళలన్నింటినీ కూడా విశ్వవ్యాప్తం చేయడానికి పవన్ కళ్యాణ్ గారు సంకల్పం చేశారు. ఆయన అనుకున్నారంటే అయిపోతుంది. ఏదన్నా పవన్ కళ్యాణ్ గారు ఏదో సినిమాలు అన్నట్టుగా నువ్వు అనుకో స్వామి అయిపోద్ది అంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి అనుకుంటే అయిపోతుంది అనడానికి ఇది ఒక నిదర్శనంగా చూడొచ్చు. పవన్ కళ్యాణ్ గారు చాలా బలమైన సంకల్పాన్ని తీసుకుంటారు. ఆ సంకల్పం మీద ఎంత బలంగా నిజాయితీగా పనిచేస్తారు అంటారు మన ఏటికొప్పాక చూసాం. ఇప్పుడు మన గిరిజన బిడ్డలు, మన ఆంధ్ర ఊటీగా మనకి పేరుగాంచినటువంటి అరకు, పాడేరు ఈ అంతా కూడా అక్కడ ఉన్నటువంటి టూరిజం మూడు రోజుల పాటు జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి, రెండున ఈ మూడు మూడు రోజుల కార్యక్రమాన్ని చేయడానికి సంకల్పించారు. చాలా అద్భుతమైనటువంటి అక్కడ ప్రోగ్రామ్స్ పెట్టారు. కళల గురించి, అలాగే కాఫీ గురించి, అరకు కాఫీ యొక్క విశిష్టత గురించి, అక్కడ అక్కడ ఉన్నటువంటి గిరిజన జీవన శైలి గురించి ప్రపంచవ్యాప్తంగా తెలియజేయటం కోసం, వాళ్ళకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు ఇవ్వటం కోసం, వాళ్ళు ఎటువైపు చెడుదారిన వెళ్లకుండా ప్రజల కోసం, భారతదేశం కోసం వాళ్ళని వాళ్ళు ఉపయోగించుకోవడం కోసం, వాళ్ళు పది మందికి అన్నం పెట్టేలా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి వేదికను ఏర్పాటు చేశారు. ఇది మొదటి అడుగుగా ప్రపంచానికి తెలియజేయడం కోసం రేపు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరగాలని కోరుకుందాం. ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకి మరింత అవకాశాలు రావాలని కోరుకుందాం. వాళ్ళ కళలను, వాళ్ళ జీవన శైలిని ప్రపంచం గుర్తించే విధంగా మన వాళ్ళకి కూడా మరొక అద్భుతమైనటువంటి అటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఇవ్వాలని కోరుకుందాం. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు అనుకున్నది తడువుగా ఏదైనా చేస్తూ ఉంటారు. సో ఇది కూడా అవ్వాలి, అవుతుంది. డెఫినెట్గా అరకు బ్రాండ్ అనేది ప్రపంచవ్యాప్తంగా మారు మోగిపోబోతుంది అనడానికి ఎటువంటి సందేహం లేదు.